అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
పింఛను. సాయంత్రం ఆరు గంటల సమయం. కంచిలోని శ్రీమఠంలో పరమాచార్య స్వామివారు ప్రశాంతంగా ఒక మూలన కూర్చున్నారు. స్వామివారి ముందు కొంతమంది భక్తులు నిలబడి ఉన్నారు. బహుశా అరవై ఏళ్ల పైబడ్డ ఒక ముసలావిడ స్వామి వద్దకు వచ్చింది. శిరోముండనం చేయించుకుని కట్టుకున్న తెల్లచీర కొంగును తలమీదుగా వేసుకుని ఉంది. నేను కూడా అక్కడే ఉండి అంతా గమనిస్తున్నాను. అప్పటి తమిళనాడు ప్రభుత్వం వృద్ధులకు జీవనభృతిగా నెల నెలా కొద్ది మొత్తం ఇవ్వాలని ఒక పథకం ప్రారంభించారు. అది అప్పుడే కొత్తగా అమల్లోకి వస్తోంది. మహాస్వామి వారు అక్కడ ఉన్న భక్తులతో సంభాషిస్తూ ఉన్నారు. ఆ ముసలావిడ కూడా స్వామివారికి ఏదో విషయం చెప్పాలని ఆతృతగా ఉంది. ఆమె చాలా కాలంగా శ్రీమఠంలోనే ఉంటున్నది. స్వామివారికి ఒక విజ్ఞాపన అంటూ ఆమె మొదలుపెట్టింది. నీకు కూడా ఏమైనా సమస్యలున్నాయా అని అడిగారు స్వామివారు. కొద్దిగా సంతోషంతో ఆవిడ, అవును, అంటే అది సమస్య ఏమీ కాదు. ప్రభుత్వం వయసైన వారికి నెలకు ఇరవై రూపాయలు ఇస్తున్నది. అలాగే ఏ ఆధారము లేని ముసలి వాళ్లకు. అవును, అయితే ఏమిటి? అది ఎలాగంటే మఠం తరపున నా పేరు కూడా పంపితే నాకు కూడా డబ్బు వస్తుంది. అవును నిజమే, నీకు ఇస్తారు, అది సరే. కానీ నీకు ఇక్కడ ఏమి తక్కువ? సమయానికి ఆహారం అందుతోంది, కట్టుకోవడానికి చీరలు అవి ఇస్తున్నారు, ఉండటానికి చోటు ఉంది. మరి డబ్బుతో నీకు అవసరం ఏముంది? లేదు, అలా కాదు, ప్రభుత్వం ఉచితంగా ఇస్తోంది, ఎందుకు వదులుకోవడం అని కొద్దిగా నిరాశగా బదులిచ్చింది. సరే, అలా అయితే నేను కూడా ముందు వెనక లేనివాణ్ణి, ఆ మఠంలో ఒక మూలన ఉంటాను. ఇద్దరము ఆ భృతి కొరకు దరఖాస్తు చేసుకుందామా అని అడిగారు. స్వామివారి మాటలను వినగానే ఆ ముసలావిడ సిగ్గుతో తల వంచుకుంది. ప్రభుత్వం ఇచ్చే ధనాన్ని నిరుపయోగపరచడం చాలా పాపం. స్వామివారు ఇది కేవలం ఆ ముసలావిడికి మాత్రమే కాదు, మనందరికీ చెబుతున్నారు. మహాస్వామి వారు ఇంకా ఇలా చెప్పారు. మనం బ్రతకడానికి మనకి కనీసం ఆహారం అయినా దొరుకుతోంది. ఎండావానల నుండి రక్షణ పొందడానికి ఒక గూడు ఉంది. మన అభిమానాన్ని కాపాడుకోవడానికి వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి. ఈ పథకాలను ప్రభుత్వం ప్రవేశపెడుతున్నది ఇవి కూడా లేని కడు బీదవారి కోసం. నేను నీకు ఈ భృతి ఇప్పిస్తే నిజంగా అది అందాల్సిన ఒక ముసలావిడికో ముసలాయనకో అందకుండా పోతుంది. అలాంటి వారు అర్హులు ఈ పింఛను పొందడానికి, కాదా? మహాస్వామి వారి మహోన్నతమైన హృదయాన్ని, కరుణని ఆ ముసలావిడితో సహా అక్కడున్న వారందరూ ప్రత్యక్షంగా దర్శించుకున్నారు. మహాపెరియవ దర్శన అనుభవంగళ్.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.